నిజంగా ఒక్కోసారి ఆయన ప్రేమ దలుచుకున్నప్పుడు, ఆయన అడ్డగింపులు దలుచుకున్నప్పుడు నిజంగా నువ్వు అడ్డగించటం అనేది ఎంత మంచిదో ప్రభువా, నువ్వు అడ్డగించకపోతే ఏమైపోతానో, ఏమైపోయేదాన్నో, ఏమైపోయేవాడినో అనుకొని ఏడవాల్సి వచ్చింది మనం. దేవుడు తన పని చేయునట్లు ఏది మనకు దొరకకుండా అడ్డగించాడు. అది మేలా కీడా. ఒకవేళ ఏది అడ్డగించకుండా ఏదో ఒకటి నాకు దొరికేటట్టు చేసినట్టయితే నేను అడ్రస్ కూడా ఉండేవాడిని కాదు. మీకు ఎవరికి మీకు ఎవరికి కూడా నేను తెలిసేవాడిని. shalem Raj అనేవాడు అనేవాడు ఎవరికి తెలిసేవాడు కాదు. ఈరోజు నేను మీకు పరిచయం అయ్యాను అంటే నా దారులన్నీ దేవుడు అడ్డగించి ఈ దారిలో నన్ను నిలబెట్టడమే దీనికి కారణం. ఈరోజు నువ్వు ఫీల్ అవుతుంటావు, ఏడుస్తుంటావు, దుఃఖపడుతుంటావు, బాధపడుతుంటావు. అందరికి అన్ని దారులు ఓపెన్ అవుతున్నాయి, నాకేంది నాయన అన్నీ మూసేసి కూర్చున్నావు, ఏ నన్నే బతకని తలుచుకోలేదా, సావగొట్టాలనుకున్నావా, శూన్యం చుట్టూ శూన్యం పెట్టేశావేంటి, ఏంటైనా నా పరిస్థితి అని నువ్వు అంటే దేవుని సమాధానం అవును, నువ్వు నేనన్న దారిలోనికి వచ్చిన దాకా నీకు ఏ దారి దొరకదురా. నా కుమారి దొరకదు, నా కుమారుడా దొరకదు. నువ్వు నా దారిలోకి రావాలి, నా పిలుపులోకి రావాలి, నా ఏర్పాటులోకి రావాలి, నువ్వు లోబడాలి. ఇది న్యాయం కాదు ప్రభువా అని మనం అనకూడదు. ఎందుకంటే మనం కాళ్ల ముందు జీవితాన్నే చూస్తాం, ఆయన మన భవిష్యత్తు చూస్తాడు. ఓకే, పిలుపులు పిలుపునకు లోబడినట్లు మనల్ని దేవుడు అడ్డగించడం మంచిదా కాదా? మనకి ఏ దారి దొరకకుండా చేయటం మంచిదా కాదా? ఒకవేళ అది అలా చేయకపోతే, ఏదో ఒక దారి దొరికితే అందులో మనం ఫిక్స్ అయిపోతే ఈ గొప్ప ధన్యత మనం పోగొట్టుకుంటాం. పరలోక పౌరత్వం నాకు నిచ్చినావు, పరిశుద్ధులతో నిలిచే భాగ్యమిచ్చినావు. పరలోక పౌరత్వం నాకు నిచ్చినావు, పరిశుద్ధులతో నిలిచే భాగ్యమిచ్చినావు. దూతల కందని నీ దివ్యమైన సేవను, దూతల కందని నీ దివ్యమైన సేవను, దుమ్ము ధూళినైన నన్ను చేయనిచ్చినావు. ఎందుకింత ప్రేమ చూపావు నా యేసయ్యా, ఎంత మంచి ప్రేమ చూపావు.
ఎందుకింత ప్రేమ చూపావు?
ఈ పాటే ఉండేది కాదు. నా చదువు కంటిన్యూ అయినట్టయితే, నేనేదన్నా ఉద్యోగస్తుడైనట్టయితే ఈ పాట ఉండేది కాదు. నా పను వ్యాపారమో కంటిన్యూ అయినట్టయితే ఈ పాట ఉండేది కాదు. అన్ని అడ్డగించి శూన్యం చేసి ఆయన వైపుకు ఆకర్షించినందున ఊహించలేదయ్యా ఈ జీవితం, వర్ణించలేనయ్యా అని పాడుకుంటున్నాం. అని పాడు దేవునికి మహిమ, దేవునికి మహిమ. లేకపోతే ఈ పాటలు ఉండేయా? అప్పుడేమో ఏడుచుకున్నా, దేవుడి మీద ఏడవని రోజు లేదు. కూర్చొని నన్ను చంపేయచ్చుగా అని కూడా అడిగా. నాలంటోడు ఒకడు బతకటం అవసరమా, నా ప్రాణం తీసుకొని ఆయన నా అంతటా నేను చేస్తే నరకానికి పోతా ఆత్మహత్య చేసుకుంటే, అందుకే నువ్వే ఏదో ఒక వంక పెట్టి లేపేశాయి అని కూడా ప్రార్థించాను. మీకు తెలుసా, ఒకసారి కాదు చాలాసార్లు. దేవుడి కృప, ఆ ప్రార్థన మాత్రం వినలా. విన్నట్టయితే అప్పుడు పోయేవాడిని, వినలా. కొన్ని ప్రార్థనలు దేవుడు వినకపోవటమే మంచిది మనకి. అప్పుడున్న బాధను బట్టి అలా అడిగా. అది ఆపు నాన్న, ఆపేసి పూర్తిగా. దేవుని మహాకృప, దేవుడి కార్యం చేశాడు. కాబట్టి ఇప్పుడు మూడు విధములైన అడ్డగింపులు మనం చూసాం. నంబర్ వన్, దేవుని పిలుపుకు మనం లోబడినట్లు ఏ దారి మనకు దొరకకుండా ఆయన అడ్డగించటం అనేది మనకి మేలు, మేలు. ఒకవేళ నువ్వు అలా అడ్డగింపబడుతుంటే మరి ఏ ఏర్పాటు, ఏ పిలుపు నీ మీద ఉందో ఒక్కసారి నువ్వు పరిశీలించుకో, విమర్శించుకో, దేవుని ముందు కూర్చో. నీకు అర్థం కాకపోతే అడుగు, దేవుడే మాట్లాడతాడు నీతో.